అరవింద😥నేత్ర 25వ భాగం. ఉదయాన్నే 9 అయినా ఇంకా లేవకుండా బెడ్ మీద పొర్లుతున్న ప్రకాష్ విక్రమ్లకు పూజగదిలో నుండి గంట సౌండ్ వినిపించడంతో నిద్ర డిస్టర్బ్ అయి ఇద్దరూ ఒకేసారి విసుగ్గా హాల్లోకొచ్చారు. దీపధూపాలతో వెలిగిపోతున్న ఇల్లు మొత్తాన్ని ఒకసారి చూసి విసుగ్గా లలిత లలిత అని గట్టిగా కేకేయగానే పూజగదిలో దేవుడికి నివేదన చేసుకుంటున్న లలిత వస్తున్నానండి అంటూ చేతిలో ఉన్న హారతి పళ్ళెంతో సహా బయటకొచ్చింది. బ్లూ కలర్ పట్టుచీరలో నిండుగా కనిపిస్తున్న భార్యని చూసి ఏంటిదంతా, ఏమైందండి? విక్రమ్ కూడా ఏమైందేంటి మమ్మీ, పొద్దు పొద్దున్నే ఈ పూజలేంటి, పడుకోనివ్వవా మమ్మల్ని? ఇంకా పడుకోవడమేంట్రా, టైం 10 అవుతుంటేను అంటూనే అతని కళ్ళకి హారతి అద్దబోతుంటే విసుగ్గా చేత్తోనే పక్కకి చెరిపేసి చాలే నోర్ముయ్, ఎప్పుడు చూసినా పూజలు వ్రతాలు అంటూ విసిగిస్తున్నావు. చూడు లలిత, నీకిదే ఆఖరిసారి చెప్పడం. మేమింట్లో ఉన్నప్పుడు ఇలా పూజలు వ్రతాలు అంటూ ఇంటిని గుడిని చేశావంటే బాగోదు చెప్తున్నా అని చెప్పి ఆఫీస్కి టైం అవడంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు తండ్రి కొడుకులిద్దరూ. భారంగా నిట్టూర్చి వీళ్ళు మారరు, మారుతారు అనుకోవడం నా భ్రమ అనుకుంది లలిత. మీరే కదండి వేడివేడి కాఫీ కావాలన్నారు, అందుకే పొగలుగక్కి కాఫీ తీసుకొచ్చాను, వేడి సరిపోయిందా అని ఒక్కో అక్షరం ఒత్తి పలుకుతుంటే తన మాటల వ్యంగ్యార్థం అర్థమై, ఏంటే తెలివితేటలు చూపిస్తున్నావా? అయ్యో ఇప్పుడు నేనేమన్నానండి, మీరు వేడి కాఫీ అడిగారు, వేడి సరిపోయిందో లేదోనని అడిగాను. సరిపోయింది, బాగా ఎక్కువైంది కూడా. అలాగా, అయితే రేపటి నుండి ఇలానే తీసుకొస్తానులేండి అంటుంటే వెటకారం ఎక్కువైంది తగ్గించు. అలాగేనండి అంటూ బొమ్మలా కల్లార్పుతుంది నేత్ర. కాఫీ నెమ్మదిగా సిప్ చేసి కింద పడిన ఫోన్ తీసుకుని చూస్తూ అటూ ఇటూ తిరుగుతుంటే బొమ్మలా తనెటు వెళ్తే అటే వస్తున్న నేత్రని చూసి విసుగ్గా ఏంటిక్కడే నిలబడ్డావు, వెళ్ళి త్వరగా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయమని చెప్పినా తను కదలకుండా అక్కడే ఉండడం చూసి విసుగ్గా వాట్ అనగానే, ఏం లేదండి, నేను వాష్రూమ్కి వెళ్ళాలి. అయితే మీరే కదా నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అన్నీ చెప్పి చేయమన్నారు, అందుకే మిమ్మల్ని అడిగి వెళ్దామని ఇక్కడే ఆగాను అని ఇన్నోసెంట్గా చెప్తుంటే కళ్ళు ముకిలించి సీరియస్గా తన వైపు చూస్తూ, ఏంటే తమాషాగా ఉందా, ఆటలాడుతున్నావా నాతో? అయ్యో అదేం లేదండి, మీరు చెప్పిన పని చేయడం భార్యగా నా ధర్మం కదండి, అందుకే ప్రతి ఒక్కటి మిమ్మల్ని అడిగే చేద్దామని ఇక్కడే ఉన్నాను అంటుంటే సీరియస్గా చూస్తున్న తనని చూసి ఏ క్షణంలో అయినా కొట్టేలా ఉన్న తన ఫేస్ని చూసి సారీ సారీ ఇప్పుడే వెళ్ళిపోతున్నా అంటూ గబగబా టవల్ తీసుకుని ఫాస్ట్గా వాష్రూంలోకి వెళ్ళిపోయింది నేత్ర.
కాసేపు ఆమె వైపు కళ్ళు నిలిపి తర్వాత కాఫీ ఫినిష్ చేసి ఆఫీస్ రూమ్కి వెళ్ళిపోయాడు అరవింద్. ఊరికే తిడుతున్నాడని ఏదో అనేశాను కానీ కొంపదీసి ఇంకా ఇక్కడే ఉన్నాడా అనుకుంటూ మెల్లిగా వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసి చూసిన నేత్రకి అరవింద్ అక్కడ లేకపోవడంతో హమ్మయ్యా ఈ మాన్స్టర్ వెళ్ళిపోయాడు అనుకొని ఫాస్ట్గా చీర కట్టుకొని కిచెన్లోకి పరిగెత్తింది. రాధమ్మా, ఆయన ఎలాంటి బ్రేక్ఫాస్ట్ తింటారు? అరవింద్ బాబు ఇలాంటిదే అనేం లేదమ్మా, ఆయనకి ఒక ఇష్టం అంటూ కూడా లేదు, ఏం పెట్టినా తింటారు. కాకపోతే పొద్దునపూట లైట్గా టిఫిన్, మధ్యాహ్నం చపాతీ కొద్దిగా రైస్, రాత్రిపూట మాత్రం వెజిటేబుల్ సలాడ్తో పాటు కొన్ని పాలు మాత్రమే తాగుతారు. అలాగా, సరే అయితే అంటూ వేడివేడిగా ఇడ్లీ చట్నీ సాంబార్ ప్రిపేర్ చేసి అన్నిట్లో ఉప్పు కారాలు సరిపోయాయో లేదో ఒకటికి 4 సార్లు చూసి చెక్ చేసుకుని ఈరోజైనా ఈ మాన్స్టర్ ఏమీ అనకుండా ఉంటే బాగుండు అనుకుంటూ డైనింగ్ టేబుల్ సర్దుతుంటే వర్క్ కంప్లీట్ చేసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చిన అరవింద్కి వేడివేడిగా పొగలు కక్కుతున్న సాంబార్ని చూడగానే ఇందాక నోరు కాలడం గుర్తొచ్చి తెలియకుండానే చెయ్యి నోటి మీదకి వెళ్ళింది. అరవింద్ అంటే ఎంత భయం ఉన్నా ఆ క్షణంలో తెలియకుండానే పెదవుల మీద నవ్వు చేరింది నేత్రకి. వెంటనే అరవింద్ చూపుకి జడిసి చూపు తిప్పేసి నేను అన్విని పిలుచుకొస్తాను అంటూ వెళ్ళబోతుంటే ఆగు అంటూనే చైర్లో కూర్చొని అన్వి అంటూ గట్టిగా కేకేయగానే మధ్యలోనే ఉన్న జడని వదిలేసి ఆ అన్నయ్య వస్తున్నాను అంటూ పరిగెట్టుకొచ్చింది అన్విత. ప్రతిసారి నిన్నొకరు పిలుచుకురావాలా? ఈ టైంకి డైనింగ్ టేబుల్ దగ్గర ఉండడం నీకు తెలీదా? రేపటి నుండి రిపీట్ కాకూడదు. నిన్ను ఎవరు పిలవరు. టైం టు టైం నువ్వే ఇక్కడికి రావాలి, అర్థమైందా? సారీ అన్నయ్య, ఇంకెప్పుడు ఇలా జరగదు. కూర్చోమని చెప్పి నేత్రను చూడగానే గబగబా ముగ్గురికి సర్వ్ చేసింది నేత్ర. నిన్నటలా విసిరి కొడతాడో లేదంటే చెంప చెల్లుమనిపిస్తాడోనని మోహన్ రావు అన్విత భయంగా చూస్తుంటే తెలియకుండానే షివరింగ్ స్టార్ట్ అయి రెండడుగులు వెనక్కి వేసింది నేత్ర. సాంబార్తోనూ చట్నీతోనూ టేస్ట్ చేసి తన వైపుకొకసారి చూసి నార్మల్గానే తింటూ ఉండడంతో హమ్మయ్యా అనుకుని ముగ్గురు ఊపిరి తీసుకున్నారు. బ్రేక్ఫాస్ట్ చేసి అరవింద్ బయటికి వెళ్ళిపోయిన వెంటనే టిఫిన్ చాలా బాగుందమ్మా అని మోహన్ రావు అంటే చట్నీ చేత్తో నాక్కుంటూ అవునదినా, ఈ చట్నీ ఎంత బాగుందో నవ్వి thank you అని, నువ్వేంటి ఇంకా జడ వేసుకోలేదు? వేసుకుంటుంటే అన్నయ్య పిలిచాడని వచ్చేశాను దినా. అలాగా, సర్లే రా నేను వేస్తాను. నిజంగానా? నిజంగానే అనగానే thank you వదినా అంటూ రూంలోకి వెళ్ళి కోమ్ తీసుకొచ్చి నేత్రకిచ్చింది.
తనకి జడ వేస్తూనే, అవును నీ ఏజ్ అమ్మాయిలా హెయిర్ ఫ్రీగా వదిలేస్తుంటే నువ్వేంటి పాతకాలంలోలాగా జడ వేసుకుంటున్నావు? నాకు కూడా అలాగే ఇష్టం వదినా, కానీ జుట్టలా వదిలేస్తే అన్నయ్య కోప్పడతాడు. ఏమనడులే, ఈరోజుకి నేను హెయిర్ని ఫ్రీగా వదిలేస్తాను, ఫ్లక్కర్ పెడతాను. అమ్మో వద్దు వదినా, నీకు అన్నయ్య సంగతి తెలీదు, అసలే లేట్ అయింది, ఇంకా ఇంట్లోనే ఉన్నాడంటే కోప్పడతాడు. కానీ మీ అన్నయ్య ఇంట్లో లేడుగా అన్వి. లేకపోతే ఏంటి, డ్రైవర్కి అరగంటకు ఒకసారి కాల్ చేసి నేను ఎక్కడున్నానో ఏం చేసుకుంటానో తెలుసుకుంటూ ఉంటాడు అంటుంటే, ఏంటి డ్రైవర్ని నీకు స్పైగా పెట్టాడా? త్వరగా వెయ్యి వదినా, లేట్ అవుతుంది. ఆ వేస్తున్నా అంటూనే హెయిర్ని లూజ్గా వదిలేయకుండా, అలా అని రొటీన్గా కాకుండా తనకి వచ్చినట్టు డిఫరెంట్ స్టైల్లో జడవేసి ఇప్పుడు చాలా బాగున్నావు అంటూ తన బుగ్గలు లాగుతున్నప్పుడే ఏదో ఫైల్ కోసం మళ్ళీ లోపలికొచ్చిన అరవింద్ వాళ్ళని సీరియస్గా చూశాడు. Thank you వదినా, జడ చాలా బాగుంది, రేపటి నుండి నువ్వే వేస్తావా? తప్పకుండా వేస్తాను, టైం అయింది, త్వరగా వెళ్ళు అనడంతో అన్విత వెళ్ళిపోగానే వెనక్కి తిరిగిన నేత్రకి తనని సీరియస్గా చూస్తున్న అరవింద్ని చూసి బిగుసుకుపోయింది. తన వైపే చూస్తూ, చూడు అన్వీకి కొత్త కొత్త హంగులు ఈ కాలపు ఫ్యాషన్లు అలవాటు చేయాలని చూడకు, అది నాకేమాత్రం ఇష్టం లేదు. నేనేం చేయలేదండి, ఫ్యాషన్ డిజైనర్వి కదా, నీకు వచ్చిన ప్రయోగాలన్నీ తన మీద రుద్ది తనకి లేనిపోని ఆలోచనల్ని కలిగించకు అని చెప్పి వెళ్ళిపోగానే అతను ఎందుకలా అన్వితని కట్టిదిట్టం చేస్తున్నాడో అర్థం కాక వెళ్తున్న అతన్నే చూస్తుండిపోయింది నేత్ర.